ఓం శ్రీ సాయిరాం. పేరు దోసపాటి చంద్రశేఖర్. లేట్ నాన్నగారు రామదాసు, లేట్ అమ్మగారు దోసపాటి ధనలక్ష్మి. వృత్తిరీత్యా నాకు వ్యాపారం నేలకొండపల్లి. నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప బీటెక్ అయిపోయినది, జాబ్ చేస్తున్నది. చిన్న పాప బీటెక్ థర్డ్ చదువుతున్నది. మేము నాన్నగారు ఈ స్వామి అనే రంగానికి మా చిన్నతనంలో మా ఇంటి ప్రక్కన వంగవేటి నరసయ్య గారు ఇంట్లో భజనలు జరుగుతుండేది. సత్యసాయి బాబా భజనలు జరుగుతుండేది. ఆ భజనలు జరుగుతున్న క్రమంలో మేము వెళ్ళి మేము కూడా చిన్నతనంలో పాటలు పాడేవాళ్ళం. ఆ విధంగా మాలోకి స్వామి ఆవహించేశాడు మా కుటుంబంలోకి. మా నాన్నగారు, మా అమ్మగారు వారు వృత్తిరీత్యా వ్యాపారమైన అప్పుడు ఆరు నెలలకి సంవత్సరానికి ఒకసారి సేవలు జరుగుతుండేది. ఆ సేవలకు వెళ్ళినప్పుడు ఆ వ్యాపారాన్ని మేము నిర్వహించేవాళ్ళం. అన్నీ స్వామే చూసుకుంటారు అని ఒక భరోసా ఇచ్చేవారు మా నాన్నగారు. ఆ ధైర్యంతో మాకు స్వామి వారు పెద్ద మందిరం నేలకొండపల్లిలో నిర్వహించాలనుకునేటప్పుడు ఆ నిర్వహణ అంతా నాన్నగారు, మా బాబాయ్ గారు అయినటువంటి రాఘవులు గారు, గెల్లా మురళి గారు మరియు వంగవేటి నర్సయ్య గారు ఈ క్రమంలో నాలుగు పిల్లర్లు నేలకొండపల్లిలో ఇంత పెద్ద మందిరము శంకుస్థాపన జరిగే టైంలో ఇంత పెద్ద ఇంత పెద్ద బాధ్యత తీసుకున్నారు. వారందరూ ఇంత పెద్ద మందిరం కడతారని అనుకోలేదు. ఒక నలభై యాభై వేల రూపాయలు చందాల రూపంలో వస్తే జాగానే కొనుక్కుందాము, మనం చిన్న భజన మందిరం చేసుకుందాం అనుకున్నారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత పెద్దదైన మందిరం నిర్మిస్తారని ఆనాడు వారు ఊహించలేదు. స్వామి కృప ఈ మందిరానికి, ఈ నేలకి చాలా బాగున్నది. మరియు మేము కూడా ఆ మందిర నిర్మాణ క్రమంలో మా వంతు బాధ్యతగా మెటీరియలే కాకుండా శ్రమదానం కూడా చేసేవాళ్ళం. అట్లాంటి మందిరం మాకు వారి ఇవాళ నేలకొండపల్లి మందిరం అంటే చిరస్థాయిలో నిలబడే విధంగా ఉన్నది. అలానే మా చెల్లి కూడా ఒకసారి సేవకి వెళ్ళింది. అలానే మా తమ్ముడు ఒకసారి స్వామి సేవకి వెళ్ళారు. అలా విధంగా మా ఇంటి నిండా ఇవాళ స్వామి అనేది మాకు మాకు ఒక వరము అయినది. అలాంటి సేవలో ఉన్నందుకు చాలా చాలా సంతోషం. ఇప్పుడు కూడా నేను ట్రస్ట్ బోర్డు మెంబర్గా స్వామి నిర్మించినటువంటి ఈ నిర్మా మందిరానికి ఇవాళకి దరిదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఆ ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఈ మందిరానికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటూ నాకు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు సేవ చేస్తూ నేను ఇవాళ వరకు నెంబర్ వన్గా స్వామివారి కృపకు పొందుతూ ఉన్నానని కోరుకుంటున్నాను.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అనుకుంటున్నాను, నాకు ఒక సంవత్సరం అటు కానీ ఇటు కానీ కావచ్చు. మా ఇల్లు పెద్దదవటం వల్ల మా డాబా మీద స్వామివారి వార్షికోత్సవం జరుగుతూ ఆ మీటింగ్కి అతిరథ మహానుభావులు వస్తూ మేము గ్రహించేవాళ్ళం. ఆనాడు ఆ ఈవినింగ్ నాడు ఊళ్ళో ఒక చిన్న లాటరీ పెడితే ఆ లాటరీ నాకే వచ్చింది. అమ్మ, ఈరోజు స్వామివారి సేవలో నేను ఉన్నాను, అందుకోసమే ఆ లాటరీ నాకు వచ్చింది అని ఆ రోజే నాకు వచ్చింది స్వామి కృప వల్ల అని చెప్పి ఆ చిన్న వాల్ క్లాక్ అయినా సరే స్వామి మందిరానికి ఇచ్చాను. అలా నాకు స్వామి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. తర్వాత మళ్ళా రెండు వేల పన్నెండు పదమూడు ఆ సమయంలో మా కుటుంబమే కాక మాకున్నటువంటి మా ఇంటి పేరు మీద ఉన్నటువంటి ఒక పది పదిహేను ఫ్యామిలీలు అందరం కలిసి స్వామివారి పుట్టపర్తి వెళ్ళాము. అప్పుడు స్వామివారికి ఆరోగ్య పరిస్థితి బాగలేదు. ఒకరోజు దర్శనమిస్తే ఒకరోజు దర్శనం ఇవ్వట్లేదు. అలాంటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఒక నలభై నుంచి యాభై మంది అందరూ స్వామిని చూపిస్తా అని చెప్పి తీసుకెళ్ళేసరికల్లా స్వామి ఆ రోజు మాకు దర్శనము భాగ్యము కలగలేదు అని రాత్రి పది పదిన్నరకి టిఫిన్ చేసి మేము పుట్టపర్తి దాటుతుండగానే బస్సు అకస్మాత్తుగా ఆగిపోయినది. ఏందా అని చూస్తే దాంట్లో డీజిల్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఆ రోజు మళ్ళా తెల్లవారుజామున పది గంటలకి అది కారు ఏ ఆటోమేటిక్గా ఆ బస్సు స్టార్ట్ అయినది. అమ్మ స్వామివారి కృప, మళ్ళా వెనక్కి వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ రోజు అనుకున్నాము, ఇంతమంది నలభై నుంచి యాభై మంది దర్శన భాగ్యము స్వామి మమ్మల్ని గుర్తించి మళ్ళా స్వామి దర్శనము ఇచ్చారు. ఆ సంవత్సరంతో స్వామివారు శివైక్యం చెందారు. చాలా ఒక బల్లి బాధ, ఒకెళ్ళి సంతోషం, స్వామివారు చూశాన్న సంతోషం, స్వామి మిరాకిలు మనకు అప్పటినుంచే జరిగినది. సాయిరాం. మరలా పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాకు ఒక మిరాకిల్ జరిగింది. నేను నా స్నేహితులు అందరం కలిసి ఒక కారులో పుట్టపర్తి వెళ్ళాము. ఆ పుట్టపర్తి వెళ్ళే క్రమంలో సత్యసాయి క్రికెట్ గ్రౌండ్ ఓపెనింగ్ ఉందన్నమాట. ఆ రోజు ఒక క్రికెట్ మ్యాచ్ కూడా నిర్వహిస్తున్నారు, ఇండియా ఎలెవెన్ వరల్డ్ ఎలెవెన్. ఆ రోజు ఆ క్రికెట్ మ్యాచ్కి అందరూ ఏరోడ్రమ్లో దిగారు. ఆ ఏరోడ్రమ్లో దిగినప్పుడు మేము ఆ కారులో వెళ్తుండగా వారితో వెళ్ళి అందరినీ దర్శన భాగ్యం ఆ గ్రౌండ్లో మాకు ఆ కారులో వెళ్ళి వారితో పాటు మేము చూసాము. ఇదంతా స్వామి బ్లెస్సింగ్సే. ఆ రోజు కూడా చాలా చాలా సంతోషం వేసింది. ఇలా స్వామి మిరాకిల్స్, స్వామి యొక్క సేవకులుగా ఉండటం వల్ల పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పుట్టపర్తిలో వాసవి భవన్, వాసవి ఆర్ సదన్, దానిలో మా నాన్నగారు అమ్మగారు అంటే సత్యసాయి బాబా భక్తులు అవటం చేత వారికి నేను ఏమన్నా సేవ చేద్దామన్న అవకాశం ఉంటుందో ఉండదని వారి పేరు మీద నేను ఒక రూము డొనేట్ చేసి అమ్మగారు నాన్నగారికి పేరు మీద ఒక రూమ్ డొనేట్ చేసి సత్యసాయి అని పెట్టాను. ఇక్కడ నుంచి ఎప్పుడన్నా పుట్టపర్తి వెళ్ళే యాత్రికులు మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అకామిడేషను ఫ్రీగా ఉండటం వల్ల నేను ఈ విధంగా ఇంకా స్వామివారిని ఇంకొద్దిగా మొబలైజ్ చేయడానికి నాకు ఒక చిన్న అవకాశం ఇచ్చారు. అట్నే నాన్నగారు అమ్మగారి పేరు నిలబెట్టడానికి మంచి సేవ చేస్తూ నేలకొండపల్లిలో కూడా మన సత్యసాయి మందిరానికి సంబంధించినటువంటి నారాయణ సేవ కావచ్చు, ఇంకా వివిధ రకాలైన హోమాలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఓపెనింగ్లు కావచ్చు, అన్నిటికీ ఎవరినైనా ఇన్వైట్ చేసి ఆ ఇన్వైట్ చేసిన వారిని సంతృప్తిపరిచి ఆ విధంగా మన స్వామివారి లీలలు చెబుతూ ఏది అనుకుంటే అది జరుగుతుందని చెప్పి నేను వారికి నిస్సంకోచంగా చెప్తూ వారి యొక్క అభిమానాన్ని కోరుచు స్వామివారి కృపకు ఇంకా అవుతారని ఈ నేలకొండపల్లి మందిరము పుట్టపర్తి తర్వాత మరో పుట్టపర్తిగా కావాలి అని కోరుకుంటూ సాయిరాం.